మనం జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలు అంటాం కదా, అవి మరియు మన ఖగోళ శాస్త్రంలో చెప్పే గ్రహాలు ఈ రెండు ఒకటేనా అనే డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? ఆ డౌట్ ఈరోజు నేను మీకు క్లియర్ చేస్తాను. సైన్స్ ఏం చెప్తుందంటే రెండింటికి చాలా తేడా ఉంది. నవగ్రహాల్లో మొదటిదైన సూర్యుడు ఒక నక్షత్రం, అలానే చంద్రుడు మన భూమికి ఉపగ్రహం. ఇంకా అంగారకుడు అంటే మార్స్, బుధుడు అంటే మెర్క్యూరీ, గురుడు అంటే జూపిటర్, శుక్రుడు వీనస్, అలానే శని సాటర్న్. ఈ ఐదు ఆధునిక Khagola Shastram ప్రకారం కూడా అసలైన గ్రహాలు. వీటిని మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే టెలిస్కోప్ లేకుండానే గుర్తించారు. ఆకాశంలో చుక్కల మధ్య కదులుతూ కనిపించే ఈ ఐదు గ్రహాలను వారు ఖచ్చితంగా లెక్కగట్టారు. ఈ గ్రహాలన్నీ మన భూమికి దగ్గరగా ఉండే గ్రహాలు. మరి రాహుకేతువులేంటి? ఇవి అసలు గ్రహాలే కాదు, ఛాయాగ్రహ. అంటే భూమి చుట్టూ చంద్రుడు తిరిగే కక్ష, సూర్యుని చుట్టూ భూమి తిరిగే కక్ష ఖండించుకునే రెండు బిందువులు. గ్రహణాలు ఏర్పడేది కూడా ఈ బిందువుల వద్దే. దీన్ని బట్టి మన పూర్వీకులు గ్రహం అనే పదాన్ని భూమిపై ప్రభావం చూపించే ఖగోళ శక్తి అనే అర్థంలో వాడారు. మన ఆధునిక సౌర వ్యవస్థలో సూర్యుడు కేంద్రంగా ఉంటాడు, కానీ మన నవగ్రహ మండలం అనేది భూమి కేంద్రంగా ఉండే జ్యోతిష్య నమూనా. మన నవగ్రహ నమూనా అనేది భూమిపై ప్రభావం చూపే తొమ్మిది ఖగోళ శక్తుల గురించి చెబుతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe. Thank you.